శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం భారతదేశ సార్వత్రిక ఎన్నికలు వచ్చినాయి. రేపు మే పదమూడవ తేదీన ఉభయ రాష్ట్రాల్లో కూడా పార్లమెంట్ ELAKSHANS వస్తున్నాయి. పార్లమెంట్ ELAKSHANS నడుస్తున్నాయి ఆ రోజు. ఈ సందర్భంగా ఈ వీడియో చేయాలని చెప్పి సంకల్పం చేసి చేస్తున్నాను. ప్రతి హిందూ సను కూడా పదమూడవ తేదీన తన యొక్క ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఓటు హక్కు అనేది మన ప్రాథమిక హక్కు. అది వినియోగించుకోని రోజున మన హక్కుల్ని మనమే కోల్పోతున్నట్టు భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఎన్నికల రోజున సెలవు వచ్చింది కాబట్టి ఇంటికాడ పడుకుందాం, లేదా రోడ్ల మీద తిరుగుదాం, సినిమాలకు వెళ్దాం, షికారులకు వెళ్దాం అనే ఆలోచన మాని ప్రతి హిందువు కూడా ఓటు వేయవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. అయితే ఈ సందర్భంగా నేను ఒక విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ప్రతి హిందువు కూడా ఈ విషయాన్ని మన కుటుంబ సభ్యులకి చెప్పడం, ఓటు వేయించడం, అట్లాగే మనకు తెలిసిన వాళ్ళకి పది మందికి చెప్పడం, ఓటు వేయించడం అనేది ఒక ఖచ్చితమైనటువంటి నిర్దేశమైనటువంటి పనిగా పెట్టుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. అయితే ఈ సందర్భంగా మన ఓటు హక్కుని భారతీయ జనతా పార్టీకి వేసి రాబోయే రోజుల్లో పార్లమెంట్లో నాలుగు వందల సీట్లు తగ్గకుండా కనుక మనం చేయగలిగితే భారతదేశాన్ని మనం ప్రపంచంలో విశ్వగురు స్థానాన్ని చూడగలుగుతాం. ఇప్పుడు నాలుగు వందల సీట్లు రాకపోతే వచ్చే నష్టం ఏమిటని మనం ఆలోచించినట్టయితే కనుక, నాలుగు వందల సీట్లు వస్తే వచ్చే లాభం ఏమిటని ఆలోచిస్తే కనుక, నాలుగు వందల సీట్లు కనుక మనం పార్లమెంట్లో తెచ్చుకోగలిగితే వక్ఫ్ బోర్డుని రద్దు చేయడానికి పార్లమెంటుకి అవకాశం ఉంటుంది, చట్టం చేయడానికి. ఇది కాశ్మీరుకు సంబంధించి త్రీ సెవెంటీ ఆర్టికల్ కన్నా కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటిది. కాబట్టి దీన్ని వక్ఫ్ బోర్డుని రద్దు చేయాలి. ఎందుకంటే వందల వేల ఎకరాల భూములు వక్ఫ్ బోర్డు కింద ఉన్నాయి. దేవాలయ భూములు, ఆశ్రమాలు, మఠాలు, మందిరాలకు సంబంధించినటువంటి భూములు వక్ఫ్ బోర్డు కిందకి గవర్నమెంట్ ఇచ్చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి, భూములు ఉన్నాయి. వాటిని అన్నింటిని తిరిగి స్వాధీనం చేసుకోవాలంటే పార్లమెంట్లో నాలుగు వందల సీట్లు బీజేపీకి వచ్చి ఉండాలి. రెండోది, సిఏఏ ఎన్ఆర్సీ చట్టం దేశవ్యాప్తంగా అమలు చేయడానికి అవకాశం ఉంది. అది లేని పక్షంలో భారతదేశంలో విదేశాల నుంచి చొరబడి జీవిస్తున్నటువంటి పది కోట్ల మందిని బయటికి పంపడానికి అవకాశం కుదురుతుంది వాళ్ళ వాళ్ళ దేశాలకి. లేకపోతే ఒక దేశం పది కోట్ల మందిని పోషించడం అంటే చిన్న విషయం కాదు, మన ఆర్థిక వనరులన్నీ కూడా హరించిపోతాయి. కాబట్టి పార్లమెంట్లో నాలుగు వందల సీట్లు కనుక బీజేపీకి వస్తే సిఏఏ ఎన్ఆర్సీ చట్టాలు ఖచ్చితంగా అమలు చేయగలిగేటటువంటి సత్తా వస్తుంది బీజేపీకి. మూడు, మైనారిటీ కమిషన్లు. ఈ మైనారిటీ కమిషన్ ఒకటి రద్దు చేయడానికి సాధ్యపడుతుంది. అట్లాగే ప్రార్థనా స్థలాల చట్టం, అనేక దేవాలయాలు అనేక మందిరాలుగా మార్చబడ్డాయి, ప్రార్థనా మందిరాలుగా. అవన్నీ కూడా తిరిగి తీసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. అట్లాగే అనేకమైనటువంటి విద్యాలయాలు వాళ్ళ వాళ్ళ విద్యని బోధిస్తూ హిందుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి అనేక సంస్థల్ని మూసివేయటానికి అవకాశం కుదురుతుంది. ఇవన్నీ కూడా పార్లమెంట్లో బీజేపీకి నాలుగు వందల సీట్లు వస్తాయి. భారతదేశంలో గత డెబ్బై సంవత్సరాలుగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఆరు వందల మైనార్టీ మంత్రిత్వ శాఖలు రద్దు అవుతాయి. విచిత్రం ఏంటంటే భారతదేశం హిందూ దేశము, కానీ ఇక్కడ దేవాలయాలకు కానీ ఆశ్రమాలకు కానీ మఠ మందిరాలకు కానీ సంబంధించినటువంటి మతతత్వ శాఖ ఒక్కటి కూడా హిందువులకు లేకపోవడం ఇంతకన్నా దురదృష్టకరం ఇంకోటి లేదు. పార్లమెంట్లో నాలుగు వందల సీట్లు కనుక బీజేపీకి వచ్చినట్టయితే నిన్న జనాభా నియంత్రణ చట్టం ఉంటుంది. అంటే మీరు అడగచ్చు, జనాభా నియంత్రణ చట్టం ఆల్రెడీ ఉంది కదండి అని. కేవలం ఈ చట్టం హిందువుల కోసం మాత్రమే చేయబడింది, మిగతా వర్గాల కోసం కాదు ఈ చట్టం చేయబడినటువంటిది. ఇప్పుడు ఈ నాలుగు వందల సీట్లు కనుక వస్తే కనుక అన్ని వర్గాల వాళ్ళకి కూడా జనాభా నియంత్రణ చట్టం చేయబడుతుంది. ఈ కామన్ సివిల్ కోడ్ ఎన్ఆర్సీ కనుక అమలు చేయకపోతే భారతదేశం రాబోయే పది సంవత్సరాల్లో హిందూ దేశంగా ఉండదు. ఇక్కడ హిందువులు సుఖంగా జీవించే అవకాశం ఉండదు. ఇది కూడా గ్రహించాల్సిన అవసరం ఉంటుంది. పార్లమెంట్లో బీజేపీకి కనుక నాలుగు వందల సీట్లు కనుక వచ్చినట్టయితే కనుక ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనటువంటి మూడో దేశంగా అవతరిస్తుంది అని చెప్పడంలో ఏ విధమైనటువంటి సంశయం లేదు. కావున మిత్రులారా, ఈ ప్రయత్నం అంతా కూడా ఈసారి బీజేపీకి నాలుగు వందల సీట్లు దాటాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో దేశ ప్రయోజనాల కోసం మాత్రమే చేయబడింది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా మేల్కొని మే పదమూడవ తేదీన తమ యొక్క ఓటు హక్కును సద్వినియోగపరుచుకుని బీజేపీకి నాలుగు వందల సీట్లు పార్లమెంట్లో తెస్తారని ఆశిస్తాను. ఈ సందర్భంగా ఒక ఒక విషయం కూడా చెప్తాను మీకు. అనంత్ హిందూపురం నుంచి పోటీ చేస్తున్నటువంటి పరిపూర్ణానంద స్వామీజీకి సీట్ ఇవ్వటానికి ఒక శంక ఏమిటంటే, స్వామీజీకి కనుక సీట్లు కనుక ఇచ్చినట్టయితే ఇతర వర్గాల వాళ్ళు, మైనార్టీలు అంతా కూడా మా ప్రభుత్వానికి వ్యతిరేకం అవుతారు కాబట్టి మేము సీట్ ఇవ్వలేమని చెప్పి తెలుగుదేశం వాళ్ళు అనౌన్స్ చేశారని ఒక న్యూస్ వచ్చింది. అంటే కేవలం ఒక వర్గం కోసం కోసం పనిచేస్తున్నటువంటి రాజకీయాలు ఇవాళ భారతదేశంలో మైనార్టీల కోసం, ఇతర మతవర్గ మతాల కోసం పనిచేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు పుట్టగొడుగుల్లో వేసినాయి. కానీ హిందువుల కోసం పనిచేస్తున్నటువంటి ఒకే ఒక్క ఆర్గనైజేషన్ సంఘ పరివార్, దాని అనుబంధ సంస్థ బీజేపీ. కాబట్టి హిందూ బంధువులారా, రేపు మే పదమూడున జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో బీజేపీకి మన శక్తి వంచన లేకుండా సపోర్ట్ చేసి నాలుగు వందల సీట్లు పార్లమెంట్లో తెచ్చుకునే విధంగా మనం కృషి చేయవలసిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ఇంత మునుపు వచ్చినటువంటి బీజేపీకి వచ్చినటువంటి మూడు వందల సీట్లు, మూడు వందల చిల్లర సీట్ల వల్లే కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయటం, అట్లాగే రామ మందిర్ నిర్మాణం, కాశీ విశ్వనాథ మందిరానికి సంబంధించిన గొడవ ఇచ్చేయటం, సవర పరిష్కరించుకోవడానికి కావాల్సినటువంటి మార్గాలు వచ్చినాయి. అట్లాగే సుమారుగా నలభై వేల ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ విదేశాల నుంచి ఇతర మతస్థులకు వస్తున్నటువంటి డబ్బుని నిల్వ చేసేటటువంటి పని చేయడానికి అవకాశం కలిగించింది. కాబట్టి ఈసారి నాలుగు వందల సీట్లు వచ్చినట్టయితే కనుక ఇంతకన్నా ఎక్కువ చేయగలిగితే రాబోయే పది సంవత్సరాల్లో భారతదేశం విశ్వగురు స్థానాన్ని అలంకరిస్తుందంట్లో సందేహం ఏ విధమైనటువంటి సందేహం లేదు. కాబట్టి పార్లమెంట్లో నాలుగు వందల సీట్లు రావడం కోసం మనంతా కూడా బీజేపీకి కృషి చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి చేరాలి ఈ విషయం అనేటువంటి దృష్టిలో ఈ వీడియో చేస్తున్నాను. హరి ఓం తత్సత్.